సినిమా వాళ్ళు సక్సెస్ అయితే పర్లేదు కానీ లేదంటే చాలా ఇబ్బందులు ఉంటాయి, సినిమా కష్టాలు చాలా ఉంటాయి అంటారు కదా.
కరెక్ట్ అండి, 100%. ఎందుకంటే నేను ఫేస్ చేశానండి అది. నేను ఫేస్ చేశాను 5-6 ఇయర్స్ చాలా ప్రాబ్లమ్స్. కంపెనీలకు వెళ్తాం, తిరుగుతాం, అంటే సాంగ్స్ అంటే ఎవరు అంటే అది కరెక్టే. ఎందుకంటే అన్ని లక్షలు అన్ని కోట్లు పెట్టి సాంగ్ తీస్తున్నప్పుడు మనకి ఎందుకు ఇవ్వాలండి అది? అంటే ఇస్తానంటే మనం ఏదో సపరేట్ చేయగలిగితేనే, బాగా చేస్తాడని నమ్మగలిగితేనే ఇవ్వగలరు కదా అన్ని లక్షలు పెట్టి.
అవును.
వాళ్ళని మనం ఏమనలో దానికే మనం ఏదైనా ప్రూవ్ చేసుకుని వెళ్తే ఇస్తారు.
సో ఆ ప్రూవ్ చేసుకోవడానికి టైం పడుతుంది.
చాలా టైం పట్టిద్దండి, we have to wait.
Cinema వాళ్ళు సక్సెస్ అయితే పర్లేదు కానీ లేదంటే చాలా ఇబ్బందులు ఉంటాయి, సినిమా కష్టాలు చాలా ఉంటాయి అంటారు కదా.
కరెక్ట్ అండి, 100%. ఎందుకంటే నేను ఫేస్ చేశానండి అది. నేను ఫేస్ చేశాను 5-6 ఇయర్స్ చాలా ప్రాబ్లమ్స్. కంపెనీలకు వెళ్తాం, తిరుగుతాం, అంటే సాంగ్స్ అంటే ఎవరు అంటే అది కరెక్టే. ఎందుకంటే అన్ని లక్షలు అన్ని కోట్లు పెట్టి సాంగ్ తీస్తున్నప్పుడు మనకి ఎందుకు ఇవ్వాలండి అది? అంటే ఇస్తానంటే మనం ఏదో సపరేట్ చేయగలిగితేనే, బాగా చేస్తాడని నమ్మగలిగితేనే ఇవ్వగలరు కదా అన్ని లక్షలు పెట్టి.
అవును.
వాళ్ళని మనం ఏమనలో దానికే మనం ఏదైనా ప్రూవ్ చేసుకుని వెళ్తే ఇస్తారు.
సో ఆ ప్రూవ్ చేసుకోవడానికి టైం పడుతుంది.
చాలా టైం పట్టిద్దండి, we have to wait.